పండు వెన్నెలలో ఆరు బయట రకరకాల పెద్ద విభిన్నమైనటువంటి రూపాల్లో ఉన్న పాత్రల్లో నీళ్లు వేసి మీరు ఉంచితే అందులో ప్రతి దాంట్లోని చందమామ ప్రతిబింబం కనిపిస్తుంది. మీరు చూస్తే ఆ ప్రతిబింబం నీటి ఉపరితలం పైన ఒక తేజస్సునిస్తుంది, ఒక అందాన్ని ఇస్తుంది, ఒక మరి చూడటానికి చాలా బాగుంటుంది. అంటే ఆ చందమామ ఆత్మ, అది సత్యం, చాలా దూరంగా ఉంది. It is pathless land, దాన్ని నువ్వు పట్టుకోలేవు. కానీ దాని ప్రతిబింబం నీలో కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా నీవు అర్థం చేసుకోవడానికి నేను ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే నీలో ఉన్నది ఆత్మ ప్రతిబింబము, చిదాభాస. నీలో ఉన్న ఆత్మ ప్రతిబింబము వలన నీకు తేజస్సు, మాట మంచి చురుకుదనము, పనితీరు, నీ ఫంక్షనింగు, నీ ఆలోచన ఇవన్నీ కలుగుతున్నాయి. నీ రూపురేఖలు ఆనందంగా కనిపించే ఆ నీటిపైన అందమైన చందమామ కాంతిలా చ- చక్కగా నీవు అందంగా కనిపించటం, ఇవన్నీ జరుగుతున్నాయి. అలా ప్రతి హండాలోని ప్ర ప్రతి పాత్రలోని నీవు నీరు పోసావు కదా, ఆ నీటిలో ప్రతి పాత్రలోని ఆ చందమామ ప్రతిబింబం కనిపిస్తుంది. ఇలా విభిన్నమైనటువంటి దేహాలలో, విభిన్నమైనటువంటి హండాలలో నీళ్లు పోసినట్టు విభిన్నమైనటువంటి దేహాల్లో ఆత్మ ప్రతిబింబము ఉంది. అది తేజోమయంగా ప్రకాశిస్తుంది. దాని వలనే అన్ని క్రియలు జరుగుతున్నాయి. ఇది నువ్వు పట్టుకోవాలి. అంటే నీవు ఆత్మ ప్రతిబింబంతో ఉన్నావు, చైతన్య ప్రతిబింబంతో నీవు ఉన్నావు. ఈ పాత్ర ఎప్పుడైనా పోవచ్చు. అప్పుడు ఆ నీళ్లు పగిలిన పాత్రలో నుంచి బయటకు వచ్చేస్తుంది. దానితో పాటే ఆ చైతన్య ప్రతిబింబం కూడా బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ ఆ నీటిని తోడుకొని నీవు ఇంకో దాంట్లో వేస్తే మళ్ళీ కనిపిస్తుంది. అదే ఇంకొక జన్మ.